ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. పూజ పేరుతో అమ్మాయి పేరు అమ్మాయితో అసభ్యకరమైన వ్యవహారం చేసిన కామాంధుడు పండితుడు పూజ పేరుతో అమ్మాయిలను రూమ్ లోపలికి తీసుకువెళ్లి తల్లిదండ్రులను రూమ్ బయటకు పంపించిన తర్వాత అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తించాడు. కేకలు వేసిన అమ్మాయి రూమ్ బయటకు వచ్చి తల్లిదండ్రులకు చెప్పగా వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కామాంధుడు పండితుడిని అరెస్ట్ చేశారు. బహదూర్పుర పోలీసులు నిందితుడిని రామకిషోర్ జోషి రామకిషోర్ అదుపులోకి తీసుకున్నారు. రేపు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామన్నారు.
మాకు నిన్నటి రోజున బాధితురాలు పోలీస్ స్టేషన్కి వచ్చేసేసి తన మీద జరిగినటువంటి అత్యాచారం గురించి మాకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. సో వీళ్ళు ఈ బాధితురాలు ఫ్యామిలీ రామ్ కిషోర్ జోషి అని చెప్పేసి అతను ఈ ఆస్ట్రాలజీ తర్వాత దోష నివారణ పూజలు అవి చేస్తూ ఉంటాడు. సో ఈయన గత ఇరవై సంవత్సరాల నుంచి బహదూర్పుర ఏరియాలో హెచ్బి కాలనీలో నివాసం ఉంటాడు. సో వీళ్ళు వీళ్ళకి సంబంధించినటువంటి చుట్టాల ద్వారా తెలుసుకొని ఈయన దగ్గరికి వచ్చారు. వస్తే ఆయన గత నెల పద్దెనిమిదో తారీఖు వచ్చి ఈయనను అప్రోచ్ అయ్యి ఈయనను సంప్రదించగా ఈయన నిన్న పూజ గురించి అని చెప్పేసి వాళ్ళకి ఏమేమి తెచ్చుకోవాలో చెప్పిండు. అవన్నీ తీసుకొచ్చిన తర్వాత ఈయన పూజ చేసేటువంటి సమయంలో ఈ అమ్మాయిని ఒకదాని మీద ఆయన సెక్సువల్ అబ్యూజ్ లాగా చేయడం జరిగింది. సో దానికి సంబంధించి వాళ్ళు ఫిర్యాదు ఇస్తే కేసు రిజిస్టర్ చేసి అతన్ని రిమాండ్ చేసి అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది.
వయసు ఎంత ఉంటుంది సార్? పండిత్ వయసు వయసు ఎంత?
ఆయన పండితుని వయసు యాభై ఎనిమిది సంవత్సరాలు.